ఏ జన్మలోని వరమో ఈ జన్మలోన దొరికే, ఏ జన్మలోని వరమో ఈ జన్మలోన దొరికే, ఏ పూల నోము ఫలమో నీ రూపమందు నిలిచే, సుడిగాలులైన జడివానలైన విడిపోని బంధమే వెలసే. నెలవంక తొంగి చూసింది, చలిగాలి మేను సోకింది, చిరునవ్వులొలుక చెలికాడు పలుక నిలువెల్ల వెళ్ళి విరిసింది, నెలవంక తొంగి చూసింది, మనసైన చెలువ కనులందు నిలువ తను వెల్ల పొంగి పూచింది, నెలవంక తొంగి చూసింది, చలిగాలి మేను సోకింది. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి, ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి, ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లు అయిపోయిందండి. వాటర్ ట్యాంక్ కొంచెం రిపేర్ అవ్వటము, అందులోని ఆ క్యాప్ విరిగిపోయిందంటండి. మాకు పైకి వెళ్ళడానికి మెట్లు లేవు. సో దాంట్లో ఏదో చెత్త చెదారం అందరూ, మాకు పక్కన స్కూల్ ఉంది కదండి, ఆ పిల్లలు పెన్సిల్స్, వాటర్ బాటిల్స్ ఏంటేంటో విసిరేశారు. మొత్తానికి లో ప్రెషర్ ప్రాబ్లమో ఏమైందో, ఏం బ్లాక్ అయిపోయిందో, మొత్తానికి వాటర్ అయితే రాలేదు. ప్లంబర్ వచ్చి అవన్నీ చేసేసరికి ఇల్లంతా అతలాకుతలంగా అయిపోయింది. ఎక్కడ బట్టలు అక్కడే ఉండిపోయినాయి. టూ డేస్ పట్టిందండి ఇది మాకు రెక్టిఫై అవ్వడానికి. అండ్ ఈలోపు హెల్పర్కి ఆటంకం రానే వచ్చింది. సో నాకేమో చలికాలం వెళ్ళిపోతుందన్న బెంగతో సగం, నాకు చలికాలం అంటే చాలా ఇష్టం అండి. దుప్పటి కప్పుకొని ఎక్కువసేపు ఉండాలనిపించేది ఈ సీజన్ అండి. ఏసీలో ఎంత పడుకున్నా కూడా అంత కిక్ రాదు, కానీ చలికాలం చలికాలమేనండి, నాకు అంత ఇష్టం. అట్లనే వర్షాకాలం కొంచెం ఇష్టం, కానీ నాకు అన్నిటికంటే ఎక్కువైనది అయితే చలికాలమే ఇష్టమండి. అన్నీ ఇలా ఉండేసరికి బద్ధకంగా హాయిగా పడుకున్నాను. ఏ పని చేయలేదు. ఏదో వంట చేశాను, టీ పెట్టుకున్నాను, వాళ్ళకి కావాల్సిందేదో ఇచ్చాను. ఇట్లా రేక్కాయలన్నీ కోసేసాను, జాంకాయలు కోసేసాను. చెప్తున్నాను కదండి, నచ్చినవేవో పనులు చేశాను, నచ్చనివి అక్కడే వదిలేశాను. వెరసి మోపెడు కాదు కొండంత పని ఉందండి, అది కూడా మీకు చూపిస్తాను. మా ఇల్లంతా ఎంత చిందరవందరగా ఉందండి అంటే ఇల్లంతా లేదండి, ఒక వెనక వైపు పార్ట్ అంటే కిచెన్ ప్లస్ మన వాష్రూమ్స్ వైపు అనమాట. ఎంత కంగాలుగా ఉందో. బట్ ఇప్పుడు మీకు వాయిస్ ఓవర్ ఇచ్చి ఏంటి నిన్న వీడియో అందుకే అప్లోడ్ చేయలేదు అండ్ బద్ధకంగా ఉన్నానన్నమాట. ఈరోజు వాయిస్ ఓవర్ ఇచ్చాక ఈ పనులన్నీ కూడా వరస పెట్టి చేసుకెళ్తానండి. అప్పుడప్పుడు బద్ధకంగా ఉండడము, ఇల్లంతా చిందరవందరగా ఉండడము ఇదేమీ వ్యసనం కాదండి. జస్ట్ అప్పుడప్పుడు అంతేనండి. ప్రతిరోజు యాక్టివ్గా అన్నీ చేసేయాలి, చెందేయాలి అలా ఏం కాదండి. మనుషులు అండి, ఒక్కో రోజు అలా ఉంటాం, ఒక్కో రోజు ఇలా ఉంటాం. సో వ్యసనాలంటే గుర్తొచ్చిందండి, మనది ఈరోజు ఈ టాపిక్ కాదండి.
ఏంటి పెళ్ళికి ముందు ఎలా ఉన్నా కూడా పెళ్ళైతే మాత్రం చాలా బాధ్యతగా మారిపోతామండి. చాలా చాలా మనంత బాధ్యతగా ఎవరూ ఉండరేమో. అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా సరే ఎవరైనా సరే ఆకతాయిగా తిరుగుతున్నా, ఉద్యోగం సద్యోగం ఏమీ చేయకుండా, అంటే వాళ్ళు చేస్తున్నా కూడా ఏమీ రాలేదనుకోండి పాపం, లేకపోతే ఏవైనా బ్యాడ్ హ్యాబిట్స్లో ఉన్నారనుకోండి. ఏంటి బ్యాడ్ హ్యాబిట్స్లో ఎవరైనా ఎందుకు ఉంటారండి? పెంపక లోపమో, లేకపోతే గైడెన్స్ లేకపోవడమో, ఫ్రెండ్షిప్ వల్ల, బ్యాడ్ ఫ్రెండ్షిప్ వల్ల, లేకపోతే పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేకపోవడమో, లేకపోతే ఏదైనా స్ట్రెస్, ఏదైనా చెయ్యాలని దానికి తగిన మార్గం దొరక్క. అబ్బాయిలకు కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి. అలానే అమ్మాయిలకు కూడా మంచి భర్త కావాలి, బాగా చదువుకోవాలి, మనం కూడా కూడా కెరియర్లో అలాగా ఉండాలి అన్న హోప్ కూడా ఉంటుంది కదండి. సో ఏది ఏమైనా సరే ఎలాంటి వ్యసనాలు, మనకి బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటాయండి. లేటుగా లేస్తాము, ఎక్కడ అక్కడే వదిలేస్తాము, సరిగా సర్దుకోము, ఉంటుంది కదా. ప్రతిరోజు ఇలా ఉంటే అది బ్యాడ్ హ్యాబిట్టే. అండ్ వ్యసనం అంటే ఇప్పుడు ఏంటండి, షాపింగ్ అండి. అందరికీ షాపింగ్ షాపింగ్ షాపింగ్, ఏది చూస్తే అది కావాలి, లేదా అట్లీస్ట్ విండో షాపింగ్ అయినా బయటికి వెళ్ళిపోవాలి, ఇంట్లో మాత్రం అసలు ఉండకూడదు. ఉన్నారండి అలాంటి వాళ్ళు కూడాను. అండ్ కొంతమంది మంచి వాళ్ళు ఉన్నారు. సో ఏది ఏమైనా అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఒక లెవెల్కి వచ్చేది పెళ్ళి తర్వాతేనండి. పెళ్ళైన తర్వాత ఎంత మారతారు అంటే, ముందు ఒక పాట ఉంది కదండి, సేమ్ అంతేనండి. ఒకరిని చూస్తే ఒకరికి పులకింతలా ఉంటుంది, వాళ్ళ కోసం వీళ్ళు పుట్టారు, వీళ్ళ కోసం వాళ్ళు పుట్టారు అన్నట్టుగా ఉంటుంది. చాలా చాలా సందడిగా ఉంటుంది, ఒకలాంటి స్వర్గం ఉంటుంది. అండ్ పిల్లలు పుట్టిన తర్వాత అబ్బాయిల్లో బాధ్యత రెట్టింపు అవుతుంది, మనకు కూడా బాధ్యత రెట్టింపు అవుద్ది. ఎందుకు అబ్బాయిలు మనము అంటున్నాం అనుకుంటున్నారా? మనం అమ్మాయిలమే కదండి, ఏ వయసు అయినా మనం అమ్మాయిలమే. సో ముందంతా టైం మన కోసం మనం పెట్టుకునే వాళ్ళం. పిల్లలు పుట్టిన తర్వాత మనకి పిల్లలు, భర్త వాళ్ళు లోకమవుతారు. అండ్ హస్బెండ్స్కి అయితే ఇంక చెప్పాల్సిన పని లేదండి, ఫైనాన్షియల్గా సెటిల్మెంట్ చూసుకుంటారు. ఎందుకంటే బాధ్యత పెరుగుద్దండి. పిల్లలు పెరుగు పిల్లలు వచ్చారంటే ఖర్చులు పెరుగుతాయి. సంసారం ఒక ఐదేళ్ళు సాగిందంటే ఖర్చులు అనుకోకుండా పెరుగుతాయి. ఎందుకంటే దాయాల్సిన ఉంటుంది, ప్రజెంట్ ఖర్చులు ఉంటాయి, మెయింటెనెన్స్ ఉంటుంది, అండ్ పిల్లల కోసం ఉంటుంది, అండ్ ఎడ్యుకేషన్ ఉంటుంది, అండ్ మీ కెరియర్లో మీరు పాటలు పడుతూ ఉంటారు. సో వీళ్ళకి ఏమైద్దంటే మెకానికల్ లైఫ్ అయిపోతుందండి. సో లేస్తారు, ఏదో తింటారు, తాగుతారు, బయటికి వెళ్తారు, మనం పెట్టే బాక్స్ పట్టుకెళ్తారు, ఆఫీస్లో వర్క్ చేసుకుంటారు, ఏమైనా వర్క్ ఎక్కువ ఉన్నట్లయితే అక్కడ వర్క్ చేయడానికి ట్రై చేస్తారు, అండ్ ఇంటికి వస్తారు, ఆ తర్వాత టీవీ చూస్తారు, రొటీన్లో పడిపోతారు. సో ఒకలాంటి మెకానికల్ లైఫ్లోకి వస్తారండి. కానీ మనం ఏం చేస్తామంటే మనకు ముందు నుంచి ఇదే Routine. ఇప్పుడు ఒక బేబీ వచ్చిందనుకోండి, ఇంకొంచెం ఎక్కువ Routine అవుతుంది తప్పించి మనకి మెకానికల్ లైఫ్ అంటూ అసలు మ్యాక్సిమం ఆడవాళ్ళకు ఉండదండి.
మ్యారేజ్ అయ్యి ఎన్ని సంవత్సరాలు అవుతున్నా, పిల్లలు పుట్టి వర్క్ కొంచెం ఎక్కువ అవుతున్నా కూడా నైంటీ పర్సెంట్ లేడీస్ అయితే ఎంత బిజీగా ఉన్నా కూడా ఫ్యామిలీ కావాలండి. మనలో ఆ మెకానికల్ లైఫ్ అంటూ రాదు, కానీ జెంట్స్కి అయితే ఈజీగా వచ్చేస్తుందండి. అండ్ ఈ టైంలో అతను మీతో చెప్పి కొంచెం అర్థం చేసుకో, మన పిల్లల కోసమో మన లైఫ్ కోసమో అని చెప్పేసి కొంచెం ఇండికేట్ చేశారనుకోండి, మీరు అది నిర్ణయం అంటే మీరు అతని నిర్ణయాన్ని సపోర్ట్ చేస్తారు. అట్లనే మిగిలిన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా కొంచెం కంట్రోలింగ్ పవర్ ఉంచి, అమ్మగారు నాన్నగారు అంటే అత్తయ్య మావయ్య, ఆడపడుచులో లేకపోతే ఇంట్లో ఉంటున్న మరుదులు, తోటి కోడళ్ళు ఎవరికో కూడా కొంచెం కంట్రోలింగ్, అంటే నా భార్య నాకు ఇంపార్టెంటు, నేను వర్క్ పని మీద ఎక్కువసేపు బయట ఉండాల్సి వస్తుంది, సో మీరందరూ కూడా ఒక లెవెల్లో ఒక లైన్లో ఒక గిరిలో ఉండండి అని కొంచెం కంట్రోలింగ్, అంటే తగులాడమని చెప్పటం లేదండి, కొద్దిగా ఒక ఇండికేషన్ ఇస్తే చాలండి. లేదంటే అతను ఉదయం నుంచి అర్ధరాత్రి వరకు బయట ఉన్నాడు అనుకోండి, వీళ్ళందరికీ టార్గెట్ ఈవిడ అయిపోతుంది, అతను సంపాదించి ఈవిడికి ఎంతో పోసేస్తున్నాడేమో, ఈవిడి మీద రాసులు కురిపించేస్తున్నాడేమో, ఈవిడివంతా కూడా ఎక్కడో పోగేసుకుంటుందేమో అన్న టెన్షన్లో వాళ్ళు ఈవిని టార్గెట్ చేయడంలో ఏమీ డౌట్ లేదండి. అలా అనేసి ఈవిడ పరిస్థితి, ఈవిడ తను ఏమైనా డబ్బులు తీసుకొచ్చి ఈవిడికి ఇచ్చేస్తున్నారంటే లేదండి, అస్సలు ఫైనాన్షియల్గానే ఇండిపెండెంట్ కాదు. అండ్ చేసుకున్నందుకు వీళ్ళందరూ కూడా టార్గెట్ చేశారనుకోండి, అదొక పనిష్మెంటు. అండ్ డబ్బులు లేక ఒక బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కో, ఒక ఐస్ క్రీమ్ కొనుక్కోవాలన్నా, ఎవరికైనా ఏమైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా, లేకపోతే ఏదైనా వచ్చింది నచ్చింది కొనుక్కోవాలన్నా కూడా అస్సలు మినిమం నీడ్స్ కూడా అతను డబ్బులు ఇచ్చే రకం కాదనుకోండి. ఉంటారండి. అంటే సంపాదించే మనిషికి ఎలా ఉంటుందంటే అంతా కూడా ఎక్కడెక్కడ సెక్యూర్ చేస్తున్నాను, జాగ్రత్త దాస్తున్నాను, ఫ్యామిలీని బాగా చూసుకుంటున్నాను, ఫైనాన్షియల్ నీడ్స్ అన్నీ కూడా ఫ్యూచర్లో సూపర్లాగా ఉంటాయని చెప్పేసి వాళ్ళు బయట ఉంటూ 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 వాళ్ళు ఒక ట్రాప్లో పడతారండి ఖచ్చితంగా. ఎందుకంటే ఈవిడ ఇతని రొటీన్ని ఈవిడ అర్థం చేసుకోలేక, అతను చెప్పలేదు కదండి, సో అర్థం చేసుకోలేక వీళ్ళందరూ కూడా ఈమెను టార్గెట్ చేయటం వల్ల అండ్ ఫైనాన్షియల్గా ఇండిపెండెన్సీ లేకపోవడం వల్ల అండ్ ఫ్యామిలీలో స్ట్రెస్ ఎక్కువ అవడం వల్ల, పనులు ఎక్కువ అవ్వడం వల్ల ఎవరైనా సరే కొంచెం కూల్గా మాట్లాడారనుకోండి, తప్పకుండా కాలు జారే ప్రమాదం అయితే ఉందండి. సో అమ్మాయిలు ఎవరైనా ఉమెనైజర్ ట్రాప్లో పడిపోయారనుకోండి, వాళ్ళు ఎలా హ్యాండిల్ చేయాలో మనం తర్వాత మాట్లాడుకుందాము. కాకపోతే ఇక్కడ కనుక మన హస్బెండ్ కనుక ఇలాంటి ఒక దరిద్రంలో కానీ పడిపోతే మనం ఏం చెయ్యాలండి? యాక్చువల్గా ఈ స్టేజ్లో ఉండే హస్బెండ్ అయినా వైఫ్ అయినా సరే వేరే వాళ్ళకి అంటే ఒకరికొకరికి టైం ఉండదండి, కానీ వేరే వాళ్ళతో అయితే టైం హ్యాపీగా ఉంటుంది. అండ్ ఎంటర్ అయిన వాళ్ళకైతే ఒక ఫిక్స్డ్ టైము వాళ్ళ మీద ఏమంటారు, ఆల్రెడీ పెళ్ళైనా కూడా వాళ్ళకి ఆల్రెడీ బర్డెన్స్ ఉన్నా కూడా ఇక్కడ పర్సన్ మారింది కాబట్టి ఆపోజిట్ దీంట్లో ఆ అట్రాక్షన్ అయితే కుప్పలు కుప్పలు ఉంటుందండి. చాలా స్వర్గం కనిపిస్తుంది. యాక్చువల్గా పెళ్ళప్పుడు కాదండి, ఇదే ఒరిజినల్ లవ్ అనిపిస్తుంది ఇద్దరికీ కూడానండి. ఎవరు ట్రాప్లో పడితే వాళ్ళకి ఖచ్చితంగా ఇదే ఒరిజినల్ లవ్. ఇంతవరకు మేము మిస్ అయిపోయాము, చాలా లాస్ అయిపోయాము. సో భగవంతుడు మమ్మల్ని కనుకరించి ఇలా మాకు ఇచ్చాడు, మేము రాంగ్ పర్సన్స్ని చేసేసుకున్నాము. సో మేమిద్దరం ఒకరి కోసం ఒకరు అన్నట్టుగా అనిపించడంలో ఏమీ ఆశ్చర్యం లేదండి. ఎవరు చెప్పినా కూడా వీళ్ళ బ్రెయిన్కి అయితే అస్సలు ఎక్కదు. పని వల్ల వచ్చే ఒత్తిడిని ఇంట్లో చూపిస్తారు, వేరే ప్లెజర్కి వాటికైతే వేరే వాళ్ళని చూసుకుంటారు. సో ఇద్దరి గురించి నేను మాట్లాడుతున్నాండి, ఎవరికెవరు తక్కువ కాదు. కాకపోతే ఒకవేళ మీ హస్బెండ్ అలా ఉండి మీరు కనుక సింగిల్గా ఇంట్లో ఇంత ప్రెషర్గా ఉన్నారు అనుకోండి, ఖచ్చితంగా మీరైతే ఈ టైంలో ఎవ్వరి మాట వినకండి, ఎవ్వరి ఓదార్పు కోరుకోకండి. మీరేం చేయాలో మీరు డిసైడ్ అవ్వండి. ఎందుకంటే మీరు ఒక్కసారి ఆలోచించండి, అతను మీతో ప్రేమగా ఉన్న రోజులు లేవా? మీతో మంచిగా సంసారం చేసిన రోజులు లేవా? మీ అత్తగారు ఏమైనా అంటే మిమ్మల్ని సపోర్ట్ చేసిన రోజులు లేవా? లేకపోతే మిమ్మల్ని ఒక దేవతలా చూసిన రోజులు లేవా? మీరిద్దరూ బెడ్రూమ్లో మంచిగా అనుకున్న రోజులు లేవా? ఉండుంటాయి కదండి. సో అవన్నీ గుర్తుకు తెచ్చుకోండి. మీ పిల్లల మీద మరింత ప్రేమగా ఉండండి. ఏది ఏమైనా సరే మీ ఇంట్లో నుండే మీరు అతని కోసం ఎదురు చూడండి తప్పించి వేరెవ్వరి మాటలో వేరెవ్వరి ట్రాప్లోనో అతను చేసిన తప్పునే అంటే కావాలని ఎవరు ఎంచుకోరండి. కాకపోతే అస్సలు వేరే వాళ్ళని ఇష్టపడ్డమో, వేరే వాళ్ళతో మనసు విప్పి మాట్లాడడమో, లేకపోతే ఇంకోటి కాదండి. ఈ టైంలో మీ గురించి మీరు ఆలోచించకండి. ఆపోజిట్లో వచ్చింది చూడండి ఒక వేస్ట్ ఫెలో, దాని గురించి ఆలోచించండి. అది ఏమైనా మీకంటే బెస్ట్ పర్సనా, లేకపోతే ఎడ్యుకేటెడా, లేకపోతే క్వాలిటీస్ ఉన్నాయా, అందగత్తె కాదండి. దానికి ఇతను కాకపోతే ఇంకొకరు, ఇంకొకరు కాకపోతే ఇంకొకరు, అంతేగాని ఫ్రెష్గా వచ్చి ఇతనితోటి ఏదో ఉంటున్నదా అయితే కాదు. సో మీ వారు అందులో పడిపోయారు కాబట్టి మీరు వాళ్ళని బ్లేమ్ చేయండి. కానీ మీ భర్త గురించి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ టైంలో అతను మిమ్మల్ని అంటారండి, అంటారు, తిడతారు, కొడతారు, మీ మీద నిందలు వేస్తారు. బట్ మీరు ఇది తప్పించి కాదు ఇంకొక దారి చూసుకుందాం అనుకుంటే ఏమో వచ్చిన లైఫ్ ఎలా ఉంటుందో, ఏమైపోద్దో అంటే చాలామంది ఈ టైంలోని ఏదైతే అవ్వని ఇంకో లైఫ్ లేదా, నీకు బోల్డ్ ఏజ్ ఉంది, లేకపోతే బోల్డ్ జీవితం ఉంది, ఇప్పటి నుంచి ఇరుకులో కాదండి, ఇలాగే ఉండండి, ఏమో మారతారేమో. అతని జీవితం ఎలాగా కాలిపోయింది, మీకు డిప్రెషన్ ఉంది, స్ట్రెస్ ఉంది, సాధించేది ఏమీ లేదు, ఎవ్వరూ ఏమీ చేయలేరు, అయినా సరే అతన్ని ఎవరూ మార్చలేకపోతున్నారు అనుకోండి, లోపాలని యాక్సెప్ట్ చేయండి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి.
వీలైతే మీ భర్త గురించి మీకు తెలుసు కాబట్టి రిస్క్ చేసైనా అతన్ని బయటికి తీయడానికి చూడండి. ఇంకా అవ్వలేదనుకోండి, అట్లీస్ట్ మీ పొజిషన్లో మీరు ఉండి అతని కోసం వెయిట్ చేయండి. వేరెవరో వస్తే మీరు సుఖపడతారు అని చెప్పేసి మీరు గనక ఆలోచించారంటే చిక్కుల్లో పడిపోతారండి. అండ్ ఈ టైంలో స్పిరిచువల్గా ఉండడం చాలా చాలా మంచిదండి. మీ భర్త తాలూకా తప్పుల్ని యాక్సెప్ట్ చేయడానికి మీకు ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ మీరు కూడా చాలా ప్రశాంతంగా ఉంటారండి. దయచేసి ఎటువంటి చెడు నిర్ణయాలు తీసుకోవద్దు. అండ్ ఇక్కడైతే నాకు చాలా వర్క్ ఉందండి. రేపు మళ్ళీ కలుస్తాను. Thank you for watching. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.